నమస్తే అండి అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, మరి వాళ్ళ TGPSC GROUP త్రీకి సంబంధించి పేపర్ వన్ పేపర్ టూ అయితే పరీక్షలు జరిగినాయి కదా. సో ఈ పేపర్స్ సో నాకు ఎట్లా అనిపించినాయి, అదేవిధంగా నేను అక్కడ అభ్యర్థులను అడిగి తెలుసుకున్న సమాచారం అంటే విషయం కూడా మీకు చెప్తాను. జస్ట్ మీకు ఇది తెలవడం కోసం మీకు చెప్పడానికి మాత్రమే చేస్తున్న వీడియో, గమనించండి. So paper one paper two నాకు ఎలా అనిపించింది, అదేవిధంగా నేను కొద్దిగా అభ్యర్థులను అడిగి తెలుసుకున్నది ఏంటనేటువంటి ఆ విషయాలను కూడా చెప్తా. వీడియో పూర్తి వరకు చూడండి. అదేవిధంగా మీకు కూడా ఈ పేపర్ వన్ పేపర్ టూ ఎట్లా అనిపించింది అంటే ఈజీగా అనిపించిందా, కొద్దిగా హార్డ్ అనిపించిందా, హార్డా, సో ఇట్లా మీ అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. సో ఈ వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆ వీడియోల కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా జాబ్ అప్డేట్స్ కానీ ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉన్నా కూడా అందజేస్తా. సో మరి పేపర్ వన్ అనేది నాకైతే కొద్దిగా హార్డ్గానే అనిపించింది. సో అండ్ పేపర్ టూ అనేది కొద్దిగా మధ్య రకంగా కొద్దిగా పర్వాలేదు అనిపించింది. ఓకేనా. సో అక్కడ కూడా మరి అభ్యర్థులను అయితే ఆ ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడా అట్లా అడిగి తెలుసుకోవడం జరిగింది. సో వాళ్ళు కూడా కొద్దిగా అదే చెప్పారు. అంటే ఒకరికి ఈజీగా ఉన్నట్టుగా, ఒకరికి కొద్దిగా మామూలుగా ఉన్నట్టుగా కూడా పేపర్ వన్ అనిపించింది. సో మొత్తానికైతే నాకైతే కొద్దిగా హార్డ్ అనే వచ్చినట్టే అనిపించింది, ఎందుకంటే ఆ టాపిక్స్ అందులో ఆ క్వశ్చన్లు చూసే వరకు. అండ్ పేపర్ టూ మాత్రం కొద్దిగా పర్వాలేదు, మంచిగానే వచ్చింది అన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. సో ఇదన్నమాట నేను వాళ్ళ నుంచి తెలుసుకున్నది, అదేవిధంగా నాకు అనిపించింది. సో ఏదేమైనా మరి ఈ పేపర్ వన్ పేపర్ టూ రెండు కూడా పరీక్షలు అయితే జరిగినాయి. ఇక పేపర్ త్రీకి సంబంధించి కూడా సో ఎట్లా వస్తుంది అనేది మళ్ళీ చూడాలి. ఓకేనా. సో ఇదండి వీడియో మొత్తానికైతే. సో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో this is నా సైనింగ్ ఆఫ్. జై హింద్.